అందరికి నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ dsc టెట్కు సంబంధించి తెలుగు బోధనా పద్ధతుల్లో నిర్మాణాత్మక మూల్యాంకనం అనేటువంటి ఒక చిన్న అంశాన్ని గురించి చెప్పుకుందామండి. మూల్యాంకనం రకాలు నేను ఇక్కడ ప్రస్తావించట్లేదు. మూల్యాంకనంలో ఒక రకమైనటువంటి, అంటే ఒక విభాగమైనటువంటి నిర్మాణాత్మక మూల్యాంకనం, దాన్నే ఎఫ్ఏ ఎగ్జామ్స్ అంటారు కదా, ఫార్మేటివ్ అసెస్మెంట్, దాన్ని తెలుగులో నిర్మాణాత్మక మూల్యాంకనం అంటారు. ఆ నిర్మాణాత్మక మూల్యాంకనంలో ఎన్ని మార్కులకి నిర్వహిస్తారు, దాంట్లో నిర్వహించేటువంటి అంశాలు ఏమేమిటి అనేటువంటి దాని మీద తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ టెట్ డిఎస్సిలో అనేక సందర్భాల్లో ప్రశ్నలు రావడం జరిగింది. గత 2024 టెట్లో వచ్చినాయి, 24 తెలంగాణ డిఎస్సిలో కూడా వచ్చినటువంటి అంశం. ఒక చిన్న పట్టికను నేర్చుకుంటే దీనికి సంబంధించిన మార్కును ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం పోగొట్టుకోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆ చిన్న పట్టిక ఇదే. దాంట్లోని అంశాలు ఏమిటనేది తెలుసుకోవాలి. ముందుగా అసలు ఏమిటి ఈ నిర్మాణాత్మక మూల్యాంకనం అంటే, గతంలో యూనిట్ ఎగ్జామ్స్ జరిగేవి. యూనిట్ 1, 2, 3, 4, 4 యూనిట్లు జరిగేవి. ఒక్కొక్క యూనిట్ 25 మార్కులకు ఉండేది, మనందరికి తెలిసినటువంటిదే. కాలక్రమేణా వచ్చిన మార్పుల్లో భాగంగా యూనిట్ ఎగ్జామ్ను తొలగించి దాని స్థానంలో నిర్మాణాత్మక మూల్యాంకనం, సంగ్రహణాత్మక మూల్యాంకనం అంటే ఎస్ఏలు, ఎఫ్ఏలుగా నిర్ణయించారు. 4 నిర్మాణాత్మక మూల్యాంకనాలు 4 జరుగుతాయి, అంటే యూనిట్లు మన భాషలో, రెండేమో సమ్మేటివ్ ఎగ్జామ్స్ జరుగుతాయి అన్నమాట. గత తెలంగాణ టెట్ డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, తెలంగాణలో సంగ్రహణాత్మక మూల్యాంకనం సంవత్సరానికి ఎన్ని జరుగుతాయి అని అడిగాడు. 2, SA1, SA2 అనమాట. సరే, ఇందులో 50 మార్కులకు ఉంటుంది నిర్మాణాత్మక మూల్యాంకనం. పిల్లవాడు రాసేది 20 మార్కులకే ఎగ్జామ్ రాసేది. మరి మిగిలిన 30 మార్కులకు దేని దేనికి కేటాయించారు, ఆ అంశం పేరేమిటి, ఈ అంశాలను ఆ మార్కులు వేయటానికి ఉపాధ్యాయుడు వేటిని పరిగణలోకి తీసుకుంటాడు, ఆధారాలు ఏంటనేది తెలియాలి. ఇవి తెలియాలి, ఆధారాలు తెలియాలి, మార్కులు ఎన్నో తెలియాలి. గతంలో అడిగినట్లుగా పర్సంటేజ్ మీద కూడా ఒక సందర్భంలో ప్రశ్న అడిగాడు, అందుకని ఇది రాశాను. తేలిగ్గానే ఉంటుంది, పెద్ద కష్టమైందేం కాదు, స్వల్పంగా ఉంటుంది. ఇది వివరించిన తర్వాత రెండు రాష్ట్రాల్లో వచ్చినటువంటి ఒక 9 ప్రశ్నలను నేను బోర్డు మీద రాసి ప్రయత్నం చేద్దాండి. ఎంతవరకు అర్థమైందనేది అక్కడ తెలుస్తుంది. సరే, మూడే మూడు అంశాలు గుర్తుంచుకోండి.
పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు, అది ఒక 10 మార్కులు విద్యార్థికి సంబంధించి నిర్మాణాత్మక మూల్యాంకనంలో వచ్చేవన్నమాట. ఇవన్నీ సమ్మేటివ్లో రావు, సంగ్రహణాత్మక మూల్యాంకనంలో రావు. దాని ఆ మూల్యాంకనం రకాలు చెప్పుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను, ఎందుకంటే ఇది ప్రత్యేకంగా చెప్పుకోవాలి, దీని గురించి ఎక్కువ ప్రశ్నలు తరచుగా అడుగుతున్నాడు కాబట్టి. పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలకి 10 మార్కులు కేటాయించడం జరిగింది. రాత అంశాలకు సంబంధించి 10 మార్కులు కేటాయించడం జరిగింది. ప్రాజెక్టు పనులు 10 మార్కులు, ఒక 20 మార్కులకేమో యూనిట్ ఎగ్జామ్ లాగానే లఘు పరీక్ష అంటారు, ఎస్టీ అనమాట. లఘు పరీక్షకి 20 మార్కులు, మొత్తం 50 మార్కులకి. అసలు ఏమిటి పిల్లల భాగస్వామ్యం ఏమిటి, ప్రతిస్పందనలు ఏమిటి, ఆ 10 ఎట్లా ఉపాధ్యాయుడు ఆ విద్యార్థికి 10 మార్కులకి ఎన్ని మార్కులని వేయాలి, వేటిని ఆధారం చేసుకొని వేయాలనేది నేను ఇక్కడ ఇచ్చాను. ఉదాహరణకి పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు అనేటువంటి అంశానికి ఉపాధ్యాయుడు 10 మార్కులు వేటి ఆధారంగా వేయాలంటే, ఒకటి ఉపాధ్యాయుడు పాఠ్య ప్రణాళిక, ఉపాధ్యాయుడు తన దగ్గర ఉన్నటువంటి తాను తయారు చేసుకున్నటువంటి పాఠ్య ప్రణాళికను ఆధారంగా చేసుకొని, లేదా టీచర్ డైరీని, లేదా పిల్లల ప్రతిస్పందనలను పరిశీలించి ఈ 10 మార్కులు ఒక విద్యార్థికి ఎన్ని మార్కులు వస్తాయి, ఆ 10 ఏది ఈ విభాగంలో పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలు అనే విభాగంలో వాడికి ఎన్ని మార్కులు వేయొచ్చు నిర్ణయిస్తాడు. ఆ నిర్ణయించే అంశాలు తెలియాలి, అది ఇక్కడ ముఖ్యం. ఒకటి ఉపాధ్యాయుడు పాఠ్య ప్రణాళిక, తాను పాఠ్య ప్రణాళికలోనే విద్యార్థులను ఏమి అడగాలి అనేటువంటి విషయాలు నమోదు చేసుకుంటాడు. దాన్ని బట్టి పిల్లవాడిని ప్రశ్నలు వేసి వాడికి వాడు చెప్పినటువంటి, వాడు ప్రతిస్పందించిన దాన్ని బట్టి వాడికి ఎన్ని మార్కులు అనేది నిర్ణయించుకుంటాడు 10కి. అలాగనే తన దగ్గర ఉన్నటువంటి టీచర్ డైరీని కూడా ఆధారంగా చేసుకొని మార్కులు వేస్తాడు, నమోదు చేసుకుంటాడు అనమాట. పిల్లల ప్రతిస్పందనలు వాళ్ళను పరిశీలిస్తాడు. ఎలాంటి పరిశీలన అంటే అది మౌఖికమైన పరిశీలన, మౌఖిక పరీక్ష మాత్రమే. పరిశీలన కూడా మళ్ళీ 2 రకాలు, తరగతి గదిలో పరిశీలించడం, తరగతి గది బయట పరిశీలించడం, అంతర పరిశీలన, బాహ్య పరిశీలన. అట్లా వాడిని పరిశీలించి వివిధ కార్యక్రమాల్లో వాడు ఏ విధంగా ప్రతిస్పందిస్తున్నాడో దాన్ని బట్టి విద్యార్థికి మార్కులు కేటాయిస్తాడనమాట. ఓరల్ టెస్ట్ అంటారు, ఓరల్గా అడుగుతాడనమాట. మౌఖికంగా ప్రశ్నలు వేసి వాడి ప్రతిస్పందనలను రాబట్టి ఆ ప్రతిస్పందనలను బట్టి వాడికి మార్కులు నిర్ణయించుకుంటాడు, 10కి ఎన్ని మార్కులు అనేది. ఇది పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు. ఎగ్జామినేషన్లో ఏమడుగుతాడంటే తరచుగా ఈ అంశాలకు సంబంధించిన పేర్లు ఇచ్చి ఇవి ఏ మూల్యాంకనంలో వస్తాయి, నిర్మాణాత్మకం, సంగ్రహణాత్మకం, నిరంతర మూల్యం, ఇట్లా రకరకాలన్నమాట. కాబట్టి పేర్లు తెలుసుకోవటం ముఖ్యం. మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. పర్సంటేజ్ కూడా గమనించండి, గతంలో అడిగాడు. 10 మార్కులంటే 50కి 10 మార్కులంటే 20% అనమాట. కాబట్టి ఇవి గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ప్రతిస్పందనలు అవి. పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలో గుర్తుంచుకోదగినటువంటి అంశాలు ఏమిటంటే ఉపాధ్యాయుడి పాఠ్య ప్రణాళిక, ఉపాధ్యాయుడి దినచర్య, డైరీ అన్నమాట. ఆ రెండింటిని గుర్తుపెట్టుకుంటే ఇది గుర్తున్నట్లే. రెండు, రాత అంశాలు. ఇంకొక 10 మార్కులు రాతాంశాలకి 10 మార్కులు కేటాయించాలి విద్యార్థికి. అయితే వేటి ఆధారంగా రాతాంశాలకు ఉపాధ్యాయుడు వాడికి 10 మార్కులు కేటాయిస్తాడంటే, ఒకటి రాతాంశాలంటే విద్యార్థి రాసినటువంటివి. ఏమి రాస్తాడు? నోట్సులు రాస్తాడు. కాబట్టి నోటు పుస్తకాలను పరిశీలించి టిక్కుకొట్టి ఒక యూనిట్కి సంబంధించి ఎన్ని పాఠాలు అయితే ఉన్నాయో అవన్నీ చూసి ఆ రాసిన విధానాన్ని బట్టి పరిగణలోకి తీసుకుంటాడు నోటు పుస్తకాలను. అలాగనే నియోజనాలను, నియోజనాలంటే అసైన్మెంట్స్ అన్నమాట. అసైన్మెంట్లు నియోజనాలు అంట. స్లిప్ టెస్ట్ వేరు, అసైన్మెంట్ వేరు, గుర్తుపెట్టుకోండి. నియోజనాలను పరిగణలోకి తీసుకుంటాడు. అలాగనే పాఠ్య పుస్తకాలను కూడా పరిగణలోకి తీసుకుంటాడు. పాఠ్య పుస్తకాల్లో గతంలో అయితే పాఠ్య పుస్తకాల పరిగణ ఏం లేదు, కానీ ఉదాహరణకి ఈ క్రింది పదాలకు అర్థాలు రాయండి అని ఖాళీలు ఇచ్చాడు అనుకోండి, పిల్లవాడు అక్కడ పాఠం అయిపోయిన తర్వాత వాటికి అర్థాలు రాయాలన్నమాట. ఆ ఖాళీలను ఫిల్ ఇన్ the blanks అనమాట, వాటిని పూరించాలి. అట్లా పాఠ్య పుస్తకాన్ని కూడా దిద్దాలన్నమాట. దిద్ది నోటు పుస్తకాలను, నియోజనాలను, పాఠ్య పుస్తకాలను, పిల్లవాడి యొక్క పిల్లల డైరీని, వాడు రాసే ఇందాకటిదేమో టీచర్ డైరీ, ఇది పిల్లల డైరీని పరిశీలించాలి. పోర్ట్ఫోలియో, అనెక్టోడల్ రికార్డు, ఈ రెండు పదాలు కొత్తగా వచ్చినాయి, వాటికి వివరణ నేను తర్వాత చెబుతాను. వీటిని పరిశీలించి రాత పరీక్ష రాతాంశాలకు సంబంధించి 10 మార్కులకు వాడు ఎన్ని మార్కులు పొందుతాడో నమోదు చేయాలి. మనకి రాతాంశాలు అనగానే ఇవి తెలియాలి. మనకు రెండు తెలుసు ప్రధానమైనవి, ఒకటి వాడి నోట్సులు, రెండు టెక్స్ట్ బుక్లు. ఇప్పుడున్న విధానంలో టెక్స్ట్ బుక్లు కూడా దిద్దాలి. కాబట్టి వాడి నోటు పుస్తకాలను పరిశీలించి రాతాంశాలకు 10 మార్కులకు ఎన్ని వేయాలో పరిగణలోకి తీసుకో, వీటన్నింటిని పరిగణలోకి తీసుకొని వాడికి 10కి ఎన్ని మార్కులు వేయాలనేది నిర్ణయించాలన్నమాట. వాడు రాసే ఎగ్జామ్ 20 మార్కులకే, కానీ ఈ 3 పదులు వాడికి అదనంగా ఉపాధ్యాయుడి చేత కేటాయించబడ్డాయి. ఏ అంశాలకనేది తెలియాలి. నోటు పుస్తకాలు, నియోజనాలు, పాఠ్య పుస్తకాలు, పిల్లల డైరీ, పిల్లలకు సంబంధించి వాళ్ళు రాసుకునేటువంటి రోజు రాసుకునేటువంటి వారి దినచర్యకు సంబంధించిన డైరీ అన్నమాట. పిల్లల డైరీ, పోర్ట్ఫోలియో మరియు అనెక్టోడల్ రికార్డు. పోర్ట్ఫోలియో అంటే ఒకసారి చూద్దాం, ఇక్కడ నిర్వచనం రాశాను. డైరెక్ట్ ప్రశ్న 2 సార్లు అడిగాడు, టెట్ 2018లో అడిగాడు, 22లో అడిగాడు.
పోర్ట్ఫోలియో అంటే ఏంటంటే విద్యార్థులు చేసిన కృత్యాలను సేకరించి, వాళ్ళు చేసినటువంటి కృత్యాలు, కృత్యాలు అంటే పనులు, వాళ్ళు చేసినటువంటి కృత్యాలను సేకరించి వాటి ప్రదర్శనలను, పనితీరు వివరాలను సంకలనం చేసి భద్రపరచటమే పోర్ట్ఫోలియో. దాన్ని దస్త్రం అంటారు. ప్రజెంటేషన్, పేపర్ ప్రజెంటేషన్ అనమాట. పేపర్ మీద చక్కగా వారు చేసినటువంటి కృత్యాలను సేకరించి ప్రదర్శనలను, పనితీరు వివరాలను అన్నింటినీ ఒక పేపర్ మీద నమోదు చేయటం. పేపర్ మీద నమోదు చేస్తున్నాం కాబట్టి రాతాంశాల కిందకు వస్తుంది. దాన్ని పోర్ట్ఫోలియో అంటారు. ఇదే నిర్వచనం ఇచ్చి 2 సార్లు అడిగాడు. ఏమంటారు? పోర్ట్ఫోలియో, అనెక్టోడల్ రికార్డు, ప్రాజెక్టు మరియు వేరే ఆప్షన్ అనమాట. అట్లా కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకోండి. అలాగనే అనెక్టోడల్ రికార్డు. అనెక్టోడల్ రికార్డు అంటే పేరులోనే ఉంది అసలు. రికార్డు అంటే రాసేది కదా, కాబట్టి ఇది రాతాంశం. అట్లా కూడా గుర్తుంచుకోవచ్చు. లేదు ఈ పేర్లు గుర్తుపెట్టుకోవడానికి నేను చిన్న కోడ్ తర్వాత చెప్తాను. అనెక్టోడల్ రికార్డు అంటే విద్యార్థి తనకు ఎదురైనటువంటి ఒక ప్రత్యేక సంఘటనను, విద్యార్థి తనకు ఎదురైనటువంటి ఒక ఏదైనా ఒక ప్రత్యేకమైన సంఘటన గురించి లేదా సన్నివేశాన్ని గురించి రాయడానికి ఉద్దేశించిన రికార్డును సంఘటన రచన లేదా అనెక్టోడల్ రికార్డు అని అంటారు. అనెక్టోడల్ రికార్డు అని అంటారు అన్నమాట. అది ఒకటి జాగ్రత్త గుర్తుంచుకోండి. వాడికి ఎదురైన సంఘటన దేన్నైనా వాడు రాయొచ్చు. ఆ సంఘటన పట్ల వాడు ధనాత్మకంగానైనా రుణాత్మకంగానైనా, అంటే పాజిటివ్ అయినా రాసుకోవచ్చు, నెగిటివ్ అయినా, అది వాడి ఇష్టం అన్నమాట. ఏదేవైతేనో వాడు రాసేది కాబట్టి రాత అంశాల కిందకు వస్తుంది. అలాంటి వాటిని పరిగణలో తీసుకొని వాడికి 10 మార్కులు కేటాయిస్తారు. ఎంత పర్సంటేజీ అంటే 20%. ఈ 3 పదులకు 20%, 20 మార్కులు కాబట్టి 40%. పర్సంటేజ్ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. 3 పదులు ఒక 20, 3 20లు ఒక 40, అదనమాట. సరే, ఇవి ఈ 2 పదాలు గుర్తుంచుకోండి. మీకు ఇంకా సందేహం వస్తే ఒక్కసారి గూగుల్లో పోర్ట్ఫోలియో అని కొట్టండి, మీకు స్పష్టంగా అర్థమైద్ది. దస్త్రం, పేపరు అని వస్తుందన్నమాట. ఒక పేపర్ మీద రాయటం అన్నమాట, అన్నింటినీ క్రోడీకరించి రాయటం. రూపచిత్రం అని కూడా అంటారు, దానికి మరి ఒక పేరు, దాన్ని ఒకసారి గమనించండి. ఇది అనెక్టోడల్ రికార్డ్. అసలు రికార్డ్ అంటేనే పేరు రాత, రాతకు సంబంధించి రాత అంశాలని కూడా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత మూడవది ప్రాజెక్టు పని. పాఠ్యపుస్తకంలోనే పాఠం తర్వాత ఏ అంశం మీద పిల్లల ప్రాజెక్టు తయారు చేయాలో కూడా వాడేస్తున్నాడు. కాబట్టి ప్రాజెక్టు పనులకు సంబంధించి 10 మార్కులు, 20%. ప్రాజెక్టు పని తయారు చేసి నివేదిక, ప్రాజెక్టు పనికి సంబంధించిన ఒక నిర్వచనం. ఇచ్చినటువంటి అంశం మీద, అంటే పాఠానికి సంబంధించి ఈ దేని మీద ప్రాజెక్ట్ చేయాలో కూడా పాఠ్యపుస్తకాల్లోనే ఉంది. ఒకవేళ లేకపోతే ఉపాధ్యాయుడే దానికి అనుబంధమైన విషయాన్ని ప్రాజెక్ట్ చేయమని ఇవ్వాలి. ఇచ్చిన అంశం మీద విద్యార్థులు కూలంకషంగా చర్చించి ఆ సమస్యను వివిధ కోణాల్లో విశ్లేషించి పరిశీలించి ఒక నివేదికను సమర్పించడాన్ని ప్రాజెక్టు పని అంటారు. నిర్వచనం గుర్తుపెట్టుకోండి. అభ్యసనం ద్వారా నేర్చుకోవడానికి అవకాశం ఉన్న పద్ధతి ఏదంటే ప్రాజెక్ట్ పద్ధతి. మనకి పద్ధతుల్లో వస్తుంది కదా, ప్రాజెక్ట్ పద్ధతి కూడా వస్తుంది కదా. కాబట్టి ప్రాజెక్టు పద్ధతికి 10 మార్కులు. లఘు పరీక్ష, వాడు చదివి మా పాఠాలకు సంబంధించి 2 పాఠాలు 3 పాఠాలు ఉంటాయి కదా, వాటికి సంబంధించినటువంటి రాసేటువంటి ఎగ్జామ్ అనమాట, 20 మార్కులు. గుర్తుపెట్టుకోండి. పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలకు 10, రాతాంశాలకు 10, ప్రాజెక్టు 10కి 10, పనికి ప్రాజెక్టు పనికి 10, లఘు పరీక్షకు 20, రాసేది 20కే, మొత్తం కలిపి 50. నిర్మాణాత్మక మూల్యాంకనం ఎన్ని మార్కుల కంటే 50 మార్కులకి నమోదు చేయవలసి ఉంటుంది. నిర్మాణాత్మక మూల్యాంకనంలో ఈ 3 అంశాలు వస్తాయి, దీన్ని గమనించండి. ఆ 3 అంశాలు అడుగుతాడు అనమాట ప్రశ్న. రాత అంశాలు సంబంధించి మార్కులు కేటాయింపు ఈ క్రింది వానిలో ఏ మూల్యాంకనములో కలదు? నిర్మాణాత్మక మూల్యాంకనం. లేదా ప్రాజెక్టు పనులకు సంబంధించి ఎన్ని మార్కులు కేటాయించబడ్డాయి? 10 మార్కులు. పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలకు సంబంధించి నిర్మాణాత్మక మూల్యాంకనంలో కేటాయించబడిన మార్కుల శాతం ఎంత? 20%. అట్లా పోర్ట్ఫోలియో ఈ క్రింది వానిలో దేనికి సంబంధించినది? పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలు, రాతాంశాలు, ప్రాజెక్టు పని, పైవేవి కావు. కాబట్టి ఈ 3 అంశాలు తెలియాలి, వాటికి సంబంధించి తెలియాలి. ఇంక ఇదే ఈ చిన్నదేనమాట. ఒకసారి ఇది గమనించండి. లఘు పరీక్షకు సంబంధించి దేని ఆధారంగా అంటే వాడు రాసినటువంటి జవాబు పత్రాలను బట్టి మార్కులు వేస్తాం. జవాబు పత్రాలు ఆన్సర్ స్క్రిప్ట్స్ అన్నమాట. ఆన్సర్ స్క్రిప్ట్స్ కాకుండా వాడు ఒకవేళ జవాబు పత్రాలు రాసిన నోటు పుస్తకాలు ఎగ్జామే నోట్స్లో పెట్టండి అన్నప్పుడు ఆ నోటు పుస్తకాలు, ఇది కానీ ఇది కానీ రెండిట్లో ఒకటే కాబట్టి అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇవి ప్రధానంగా నిర్మాణాత్మక మూల్యాంకనంలో విద్యార్థికి కేటాయించిన 30 మార్కులకు సంబంధించి 20 మార్కులు లఘు పరీక్షను గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ పేర్లు గుర్తుపెట్టుకోవటానికి నేను ఒక కోడ్ చెప్తాను. ఏమిటంటే అది చిరంజీవి గతంలో ఒక పార్టీని స్థాపించాడు. ఏం పార్టీ అది? ప్రజారాజ్యం పార్టీ. పార్టీ పేరు ప్రజారాజ్యం పార్టీ. ఒకసారి గమనించండి, ప్రజారాజ్యం పార్టీ, PRP. PRP అని గుర్తుపెట్టుకుంటే పి అంటే పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలు, ఆర్ అంటే రాతాంశాలు, మళ్ళీ పి అంటే ప్రాజెక్టు. పిఆర్పి నిర్మాణాత్మక మూల్యాంకనం, పిఆర్పి అనమాట. పిఆర్పిలో అంటే ప్రజారాజ్యం పార్టీ నిర్మాణంలో ఎవరు కీలక పాత్ర పోషించారంటే పార్టీ అధినేత చిరంజీవి. కాబట్టి పిఆర్పి అనేటువంటిది నిర్మాణాత్మక మూల్యాంకనంలో వస్తుంది. పి అంటే పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు. మరి ఎక్కడా పి అని వచ్చింది, మొదట్లో కూడా వచ్చింది ఏదని మీరు అనుకోవచ్చు. దానికి కూడా ఒక చిన్న లాజిక్ ఏంటంటే ఇది పా, ఇక్కడేమో పా, ఇది మొదటి పా, ఇది రెండోది అనమాట. కాబట్టి ఇది మొదటిది, ఇది రెండవది, ఈ మధ్యలో వచ్చేది ఆరు రాతాంశాలు. గుర్తుపెట్టుకుంటే వీటన్నిటికీ ఈ మూడు అంశాలు వచ్చేటువంటిది ఏ పరీక్ష అంటే నిర్మాణాత్మక మూల్యాంకనం. ఆ నిర్మాణాత్మక మూల్యాంకనం అంటే ఏంది, సంగ్రహణాత్మక మూల్యాంకనం అంటే ఏంది, ఇలాంటి అంశాలు మరొక వీడియోలో చెప్పుకుందాం అండి. జరుగుతున్నప్పుడు, అభ్యసనం జరుగుతున్నప్పుడు నిర్వహించేది నిర్మాణాత్మకం, అయిపోయిన తర్వాత నిర్వహించేది సంగ్రహణాత్మకం. సరే, దాని ప్రస్తావన నేను ఇప్పుడు గమనించట్లేదు. ఇది 50 మార్కులకి, ఇదేమో 100% అనమాట. పర్సంటేజీలు కూడా గమనించండి. ఇవి ప్రధానమైనవి. ఒకటే మొద్దు గుర్తు, పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలో రెండే రెండు. ఒకటి ఉపాధ్యాయుడి పాఠ్య ప్రణాళిక, ఉపాధ్యాయుడి డైరీ. మౌఖిక పరీక్ష కానీ పరిశీలనలు కానీ దాంట్లోనే వస్తాయి. మూడవదేమో ప్రాజెక్టు పని. మొదటిది రెండోది గుర్తుపెట్టుకుంటే ఈ మధ్యలో ఉన్న కష్టమైన పదాలు ఉన్నాయే, ఏమిటవి? పోర్ట్ఫోలియో అని కానీ, అనెక్టోడల్ రికార్డ్ అని కానీ, ఇవన్నీ కూడా నోటు పుస్తకాలు రాతల్లోకి వస్తాయి అన్నమాట అన్నీ. కాబట్టి మొదటిది మూడవది గుర్తుపెట్టుకుంటే మధ్యలో తేలిగ్గానే ఉంటుంది. వాటికి నిర్వచనాలు కూడా గమనించండి. ఇవి తేలికైంది, స్వల్పమైందే కాకుంటే కాస్త వివరిస్తే దాని నుంచి వచ్చినప్పుడు మార్కు పోగొట్టుకోకుండా ఉంటారని, ఎందుకంటే తరచుగా అడుగుతున్నాడు కాబట్టి నేను దీన్ని చెప్పడానికి ప్రయత్నం చేశాను. ఇప్పుడు నేను గత ఆంధ్రప్రదేశ్లో టెట్లో dscలో కానీ లేకపోతే తెలంగాణ టెట్ dscలో కానీ వచ్చినటువంటి కొన్ని ప్రీవియస్ ప్రశ్నలను రాస్తాను, పరిశీలిద్దాం, దాంతో ముగిద్దామండి. రెండు రాష్ట్రాల్లో గత టెట్టల్లో కానీ dscలో కానీ అడిగినటువంటి ప్రీవియస్ ప్రశ్నలను పరిశీలిద్దాం. మీకు అర్థమైనది లేనిది తెలియాలంటే ప్రశ్న చదివిన తర్వాత ఒకసారి వీడియో పుష్ చేసి ఆప్షన్స్ని ఒకసారి జవాబు ఏమై ఉంటుందో మీరు గుర్తించడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మళ్ళీ ఆన్ చేయండి. మొదటి ప్రశ్న, పుస్తక సమీక్ష అనేది నిర్మాణాత్మక మూల్యాంకనంలో ఈ సాధనానికి చెందినది. నేను పక్కన ఏ టెట్టల్లో ఏ రాష్ట్రంలో ఏ dscలు అనేది కూడా రాశాను, గమనించండి.
పుస్తక సమీక్ష అనేది నిర్మాణాత్మక మూల్యాంకనంలో ఈ సాధనానికి చెందినది. చాలా చాలా ముఖ్యమైనది. ఇందాక వివరించేటప్పుడు కాస్త నేను ఈ పదాన్ని వివరించడం మర్చిపోయాను, గమనించండి. అసలు ప్రస్తుతం జరుగుతుందే పుస్తక సమీక్ష. భాషకు సంబంధించి తెలుగులో పుస్తక సమీక్ష నిర్వహణ జరుగుతుంది. ఆ పుస్తక సమీక్ష అంటే ఒక పుస్తకాన్ని విద్యార్థి సమీక్షించి ఒక నివేదికను రాస్తాడనమాట. అది చదివినటువంటి దాంట్లో ఏం గ్రహించాడనేటువంటిది. దానికి సంబంధించి ఆ పుస్తక సమీక్ష అనేటువంటిది నిర్మాణాత్మక మూల్యాంకనంలో ఉన్నటువంటి ఆ మూడు అంశాలు ఉన్నాయి కదా, వాటిల్లో దేనికి చెందిందని ప్రశ్న. పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలు, రాత అంశాలు, ప్రాజెక్టు పనులు, లఘు పరీక్ష. లఘు పరీక్ష కాదు అంటే 20 మార్కులకి అది. ప్రాజెక్టు పనులు, ప్రాజెక్టు వేరు, పుస్తక సమీక్ష వేరు, కాబట్టి ప్రాజెక్టు కాదు. రాత అంశాల, పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనల రాతాంశాలంటే 4 కదా, మధ్యలోదనమాట రాత అంతే కదా, పిఆర్పిలో మధ్యలోది అనమాట. రాతాంశాలు ఏమొస్తుంది? పిల్లవాడి నోట్సులు వస్తాయి, అలాగనే పిల్లవాడి డైరీ వస్తుంది. పాఠ్య పుస్తకంలో ఫిల్ ఇన్ the blanks ఉంటాయి కదా, అవి కూడా రాతాంశాల కిందే వస్తుంది. రెండు కఠినమైన పదాలతో ఉన్నటువంటివి ఉన్నాయి కదా, అనెక్టోడల్ రికార్డు ఒకటి, పోర్ట్ఫోలియోలు అనేటువంటిది, అవి కూడా రాతాంశాల్లోకి వస్తుంది. కాబట్టి పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనల కింద పుస్తక సమీక్ష వస్తుంది. చాలా ముఖ్యమైనది గుర్తుంచుకోండి. ఇందాక నేను వివరించడం ఆ పట్టికలో రాయటం మర్చిపోయాను, అదొక్కటే దాన్ని యాడ్ చేసుకోండి. రెండో ప్రశ్న, పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలు అంటే పిఆర్పిలో మొదటిదనమాట. పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలు లఘు పరీక్ష అంతర్భాగమైన మూల్యాంకనం ఏది? తెలిసిందే కదా. సంగ్రహణాత్మక మూల్యాంకనంలో ఇవి రావు, కేవలం ఎఫ్ఏ ఫార్మేటివ్ అసెస్మెంట్ నిర్మాణాత్మక మూల్యాంకనంలోనే వస్తాయి అన్నమాట. పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలు, లఘు పరీక్ష ఎన్ని మార్కులకి ఇది? 10 మార్కులకి. లఘు పరీక్ష ఎన్ని మార్కులకి? 20 మార్కులకి. ఇది ఎంత పర్సంటేజీ? 20%. ఇది ఎంత పర్సంటేజీ? 40%. కాబట్టి లోప నిర్ధారణ మూల్యాంకనం, నిర్మాణాత్మక మూల్యాంకనం, ప్రాగుక్తిక మూల్యాంకనం, సంకలన మూల్యాంకనం. ఇందులో జవాబు వచ్చేసరికి నిర్మాణాత్మక మూల్యాంకనం. పిల్లలు రాసిన అంశాలకు ఆధారాలు. రాత అంశాలన్నా పిఆర్పిలో మధ్యలో ఉంది కదా 6, రాత అంశాలన్నా పిల్లలు రాసిన అంశాలన్నా రెండు ఒకటే. మళ్ళీ ఆ ప్రత్యేకమైంది అనుకోకండి, రాత అంశాలనే అర్థం పిల్లలు రాసిన అంశాలన్నా. ఆ పిల్లలు రాసిన అంశాలకు ఆధారాలు ఏంటి? పట్టికలో ఆ చివరిదనమాట.
వాటికి సంబంధించిన ఆధారాలు ఏంటి? రెండు కఠినమైన పదాలు వచ్చినాయి కదా, ఏమేంటి ఆ కఠినమైన పదాలు? అనెక్టోడల్ రికార్డు ఒకటి, పోర్ట్ఫోలియో ఒకటి. ఆ రెండు రాతాంశాల్లో అవి కాకుండా ఒక మూడు చిన్నవి ఉన్నాయి. సరే, పిల్లలు రాసిన అంశాలకు ఆధారాలు ఏంటి? ఒకటి, ప్రాజెక్టు పని నివేదికల. ప్రాజెక్టు పని అనేది సపరేట్ మూడోది అనమాట, పిఆర్పిలో మూడోది అనమాట. కాబట్టి ఇది కాదు. పిల్లలు రాసిన జవాబు పత్రాలు టీచర్ డైరియా కాదు. పిల్లలు రాసిన జవాబు పత్రాలు ఏంటి? లఘు పరీక్షలో వస్తుంది కాబట్టి ఇది కాదు. టీచర్ డైరీ ఎందులో వస్తుంది? మొట్టమొదటి దాంట్లో ఏది? పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలో వస్తుంది అనమాట టీచర్ డైరీ, కాబట్టి ఇది కాదు. ఉపాధ్యాయుని పాఠ్య ప్రణాళిక, ఇది కూడా మొదటి దాంట్లోనే వస్తుంది కాబట్టి అది కాదు. నోటు బుక్కులు, నియోజనాలు, పోర్ట్ఫోలియోలు, మధ్యలో రెండు కఠినమైన పదాలు వచ్చింది అదే. ప్రారంభం బాగానే ఉంటుంది జీవితం, మొదట పుట్టినప్పుడు, చివరి జీవితం బాగానే ఉంటుంది, మధ్యలోనే కష్టాలు నష్టాలు అన్నీ కూడా అవే ఇది అనమాట. ఈ రెండు పదాలు అట్లా గుర్తుపెట్టుకోండి, అనెక్టోడల్ రికార్డు అలాగనే పోర్ట్ఫోలియో, ఇవి మధ్యలోదనమాట. పిఆర్పిలో ఆర్ అంటే రాతాంశాలు. సరే, నోటు బుక్కులు పిల్లలు రాసిన అంశాలకు సంబంధించి నోటు బుక్కులు, నియోజనాలు, అసైన్మెంట్స్ అనమాట, పోర్ట్ఫోలియోలు. ఒకవేళ ఆప్షన్లో అనెక్టోడల్ రికార్డు కూడా ఉన్నా అది కూడా సరైందే కదా, కాబట్టి అవి జవాబు 4. వాటితో పాటు ఇంకోటి కూడా ఉంది, ఏమిటది? విద్యార్థి యొక్క దినచర్య. అది గమనించండి, పిల్లల దినచర్య అనమాట, పిల్లల డైరీ, అది దినచర్య అంటే. 4, పోర్ట్ఫోలియో అనేది ఈ రకమైన మూల్యాంకన సాధనం. పోర్ట్ఫోలియో దేంట్లో వస్తుందని అడుగుతున్నాడు. దేంట్లో వస్తుంది? పైన కాదు, మొదటి జీవితం కాదు, చివరి జీవితం కాదు, మధ్యలోదే కదా కష్టమైనవి అన్నీ. కాబట్టి పోర్ట్ఫోలియో సంగ్రహణాత్మకమా, ఎస్సేనా, ప్రాగుప్తికమా, నిర్మాణాత్మకమా, లోప నిర్ధారణ? నిర్మాణాత్మక మూల్యాంకనంలో వచ్చేది. 5, ఇచ్చిన అంశం మీద విద్యార్థులు కూలంకషంగా చర్చించి సమస్యను వివిధ కోణాల్లో విశ్లేషించి పరిశీలించి ఒక నివేదికను సమర్పించడం ప్రాజెక్టు. డైరెక్ట్ అర్థమే కదా, కాబట్టి ప్రాజెక్ట్ అనేటువంటిది సరైనటువంటి జవాబు. గుర్తుపెట్టుకోండి, విద్యార్థికి ఒక ప్రాజెక్ట్ అప్పు చెబితే ఆ ఇచ్చిన అంశం మీద, మనం ఇచ్చినటువంటి టాపిక్ మీద విద్యార్థులు కూలంకషంగా చర్చించి ఆ సమస్యను వివిధ కోణాల్లో విశ్లేషించి పరిశీలించి ఒక నివేదికను సమర్పించడం ప్రాజెక్ట్ అన్నమాట. గుర్తుంచుకోండి, డైరెక్ట్ ప్రశ్నే. 6, లఘు పరీక్ష లఘు పరీక్ష ఎన్ని మార్కులకి? 20 మార్కులకి. ప్రాజెక్టు పనుల నిర్వహణ ఎన్ని మార్కులకి? 10 మార్కులకి. లఘు పరీక్ష, ప్రాజెక్టు పనుల నిర్వహణ ఈ రకమైన మూల్యాంకనంలో భాగము. దేంట్లో? నిర్మాణాత్మక మూల్యాంకనం. కాబట్టి నిర్మాణాత్మక మూల్యాంకనంలో భాగం. చాలా చాలా తేలిగ్గా ఉంటుంది. మనం కొంచెం మనసు పెడితే చాలు. ఇందాక చెప్పిన పట్టిక మీరు ఆ పిఆర్పి వచ్చి ఇటు పక్క ఏంటి అనేది తెలిస్తే ఇంక ఇది వచ్చినట్టే. దీన్ని మళ్ళీ ఎక్కువ సార్లు చదివి అంత అవసరం లేదనమాట. 7, ప్రస్తుతం అమలులో ఉన్న నిర్మాణాత్మక మూల్యాంకనంలో జాగ్రత్తగా గమనించండి. ప్రస్తుతం అమలులో ఉన్న నిర్మాణాత్మక మూల్యాంకనంలో లఘు పరీక్షకు కేటాయించబడిన మార్కులు 3 పదులు ప్లస్ 1 20 కదా. కాబట్టి ఆప్షను 20 సరైంది. 15 కాదు, 10 కాదు, 5 కాదు. 8, నిర్మాణాత్మక మూల్యాంకనంలో పిల్లల భాగస్వామ్యం. నిర్మాణాత్మక మూల్యాంకనంలో FA ఎగ్జామ్లో పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలు, ఇది మొత్తం కలిపి ఒకటే అన్నమాట. పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలు, వాటికి కేటాయించిన మార్కుల శాతం ఎంత అని LP 2018లో అడిగాడు, టెట్ 2018లో అడిగాడు. మార్కుల శాతం ఎంత అని అడిగాడు. పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనల కేటాయించిన మార్కులు ఎంత? 10. మొదట 3 పదుల్లో మొదటి 10 అన్నమాట. శాతం ఎంత? 20. 3 పదులు శాతాలు 3 20లు. చివరిలో లఘు పరీక్షకి 20 మార్కులు, దానికి డబల్ 40%. ఇది మొత్తం కూడితే 50 వస్తుంది, ఇది శాతాలన్నీ కూడితే 100 వస్తుంది. కాబట్టి దీనికి కేటాయించిన మార్కుల శాతం ఎంత అని అడిగాడు. మొదట దానికి పిల్లల ప్రతిస్పందన అనేటువంటి దానికి శాతం ఎంత? 20% అన్నమాట. మనం 10 అనుకుంటాం, ఎందుకంటే మార్కులు 10 కదా, మార్కులు 10, శాతం 20, అది గుర్తుంచుకోండి. ఇంకొక ప్రశ్న ఉంది, అది కూడా చెప్పి ముగిస్తాను. చివరి ప్రశ్న, నిర్మాణాత్మక మూల్యాంకన సాధనాలలో పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలలోని అంశాలు. చాలా మంచి ప్రశ్న, ఆప్షన్స్ కూడా చాలా చక్కగా ఇచ్చాడు. ఒక అంశం కాదు, అనేక అంశాలు. మీకు అవకాశం ఉంటే వీడియోను పుష్ చేసి జవాబు ఏంటనేది ఒకసారి పరిశీలించండి, చూద్దాం, గెస్ చేయండి. సరే, నిర్మాణాత్మక మూల్యాంకన సాధనాలలో పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలలోని అంశాలు ఏమిటి అని అడిగాడు. ఇది ఎన్నోది? ప్రజారాజ్యం పార్టీ పిఆర్పిలో మొదటిదనమాట, మొదటి పి అనమాట. ఆ మొదటి దాంట్లో నేను ఆ చివరి ఆధారాలు రాశాను, అవి మీకు గుర్తుండాలి. ఏమేంటి ఆధారాలు ఒకసారి గమనించినట్లయితే, ఉపాధ్యాయుని యొక్క పాఠ్య ప్రణాళిక, ఉపాధ్యాయుని యొక్క డైరీ, ఈ రెండు ప్రధానమైనవి. అలాగనే పిల్లల్ని తరగతి గదిలోను తరగతి గది బయట పరిశీలన చేయటం, అలాగనే మౌఖికమైనటువంటి ప్రశ్నల ద్వారా ఓరల్ టెస్ట్ అన్నమాట. ప్రశ్నలు అడిగి వాళ్ళ ప్రతిస్పందనలు తెలుసుకోవటం, అవే కదా చెప్పింది. వాటితో పాటు అత్యంత ముఖ్యమైనది పుస్తక సమీక్ష కూడా దాని కిందకే వస్తుంది. అది ఒక్కటి గమనించండి, దాన్ని యాడ్ చేసుకోండి. అసలు ప్రస్తుతం జరుగుతుందే పుస్తక సమీక్ష 10 మార్కులకి, మొదటి 10 అదేనన్నమాట. సరే, ఒకసారి ఆప్షన్ చూద్దాం. నోటు పుస్తకాలు, రాత పరీక్షలు, నివేదికల రూపకల్పన. నోటు పుస్తకాలు అంటే నోట్సులు. నోట్సులు అనేటువంటిది పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలా కాదు కదా, అది రాత అంశాలకు సంబంధించి కాదు. లఘు పరీక్ష, నివేదిక రూపకల్పన, డాక్యుమెంటేషన్. లఘు పరీక్ష అది ప్రత్యేకమైంది 20 మార్కులకి, మొదటిది 10 మార్కులది కదా, కాబట్టి దీనికి సంబంధం లేదు. 3 ప్రాజెక్టు పనులు, అనెక్టోడల్ రికార్డు, రాత అంశాలు. అనెక్టోడల్ రికార్డు అని అన్నా, పోర్ట్ఫోలియో అన్నా, ఈ రెండు కఠినమైన పదాలు పిఆర్పిలో 6 రాత అంశాలకు సంబంధించి. మనకు కావాల్సింది మొదటిది పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలు. కాబట్టి అనెక్టోడల్ రికార్డుకు సంబంధించి కానీ ప్రాజెక్టు అసలు ఇది ప్రత్యేకమైంది, ఇది ఒకటి, ఇది మూడవది, ఇది రెండవది కదా. మూడవదేమో ప్రాజెక్టు సపరేటు, రెండవదేమో రాతాంశాలు. కానీ మనం అడుగుతుంది మొదటిది, కాబట్టి ఇది కాదు. మౌఖిక పరీక్ష ఓరల్ అనమాట, ప్రశ్నలు వేయటం, వాడేం దానికి ప్రతిస్పందిస్తాడు, వాడు ప్రతిస్పందించే దాన్ని బట్టి డైరీలో రాసుకుంటాడు. ఓకే, బాగా సమాధానం చెప్పాడు, వీడికి 5 మార్కులు, లేకపోతే వీడికి 10 మార్కులు 9, లేకపోతే 10కి 10, వీడు ఒక మాదిరిగా చెబుతున్నాడు, అట్లా డైరీలో రాసుకునే దాన్ని బట్టి. కాబట్టి మౌఖిక పరీక్ష, పరిశీలన, తరగతి గదిలో చెప్పేటప్పుడు వింటున్నారా అందరూ వింటలేదా, వాళ్ళ ప్రతిస్పందనలు ఎలాగున్నాయి అనేది ఉపాధ్యాయుడు పరిశీలిస్తాడు. పిల్లలకు పరిశీలిస్తున్నాడు అనే సంగతి తెలియకుండానే పరిశీలిస్తాడు అనమాట. కాబట్టి పరిశీలన, టీచర్ డైరీ కదా. కాబట్టి ఇది సరైనటువంటి జవాబు, గుర్తుంచుకోండి. చాలా తేలిగ్గా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అంశమే కాదు ఇది. మార్కు పోగొట్టుకోకుండా చక్కగా పొందుతారని నేను ఈ టాపిక్ ఇస్తే మరి మార్కు మిస్ కాకుండా ఉంటుందన్న ఉద్దేశంతో నేను దీన్ని వివరించాను. ఇది మాత్రం మర్చిపోయాను, గమనించడం. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, పుస్తక సమీక్ష మొదటి దానికి చెందిందన్నమాట. ఏది దీనికే పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలకు సంబంధించి. ఈ అంశం అర్థమైందని నేను భావిస్తున్నాను. ఈ అంశం మీద ప్రశ్న వస్తే తప్పనిసరిగా మార్కు పొందాలని ఆశిస్తూ ధన్యవాదాలు.